రైమ్స్ కావాలి మాకు, rhymes.
Rhymes?
Johnny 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 yes papa.
Okay okay okay.
సినిమాలో హీరో కిరీటి అండ్ ఫ్రెండ్ గారు Lakshman bro.
Bro thank you thank you bro.
Adirindi Adirindi, బాగుంది.
ప్రతి ఒక్కడు వేసుకుంటాడు ఇంజక్షన్ టీటీ. యాక్టింగ్ ఇరగదీశాడు మన కిరీటి బ్రో. యాక్టింగ్ తీయాలి బెండు. ఈ సినిమాలో నేను కిరీటి ఫ్రెండ్ బ్రో. నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ రివ్యూస్ చెప్తూ ఇప్పుడు ఆ సినిమాలో కనబడడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డాన్స్ మాత్రం ఎరగదీశారు బ్రో. ఒక
ఒక జూనియర్ ఎన్టీఆర్ పునీత్ రాజ్ కుమార్ కలిపి కొడితే ఎలా ఉంటుంది అలా చెప్పాను.
సూపర్ రా, సూపర్ తమ్ముడు.
అల్లు అర్జున్, కర్ణాటక పునీత్ రాజ్ కుమార్.
ఏ చెప్పురా నువ్వు చెప్పు.
సత్య గారు కావచ్చు, ఇంకా మీరు హర్ష తోటి వీళ్ళందరితో చేశారు కదా, ఎలా అనిపించింది?
హర్ష గారు
ఏదైనా off camera off camera memory ఏదైనా ఉందా కిరీటి గారు?
మామూలుగా బ్రో చాలా మెమరీస్ ఉన్నాయి off camera. So on camera ఎలాగో ఉంటది, కానీ ఆఫ్ కెమెరా మాత్రం ఫుల్ కామెడీ. అన్నాళ్ళతో భయం వేసేది యాక్ట్ చేసేటప్పుడు. మళ్ళీ ప- సెంధిల్ గారు అంత పెద్ద కెమెరామ్యాన్ అండ్ మూవీ టీం అంతా చాలా పెద్దది, మీరు చూసారు కదా. సో నాకు ఫస్ట్ అసలు నేను స్టార్టింగ్ ఒప్పుకున్న సినిమా ఇదే కాదు, కొంచెం కొంచెం అటు ఇటుగా అవడం వల్ల కొంచెం టైం పట్టింది, కానీ బెస్ట్ డెలివరీ చేశారు. ఏంటి బ్రో స్టెప్పులు బ్రో, ముడుకులా ఇవి లేకపోతే ఐరన్ స్టెప్పులా బ్రో? ఏంటి బ్రో బ్రో నువ్వు అసలు ఏ మనిషివా? కిరీటి బ్రో ఏంటి డాన్స్? నిజంగా ఎన్నో సీన్లు చూసాను కానీ ఆయన డాన్స్ నేను ఆ షూటింగ్ లో లేను బ్రో. ఉంటే నీకు కళ్ళారా చూద్దాం అనిపించింది బ్రో.
అన్న స్టెప్ వేస్తే బాగుంది అన్న.
బ్రో రోబోలు కూడా పనిచేయ బ్రో, అంత బాగా బ్రో. శ్రీలీలని మ్యాచ్ చేసే హీరో ఎవడో లేడు ఇప్పుడు వరకు. వచ్చాడు బ్రో కిరీటి, మామూలు కాదు డాన్స్ అందరూ కొట్టాడు. డైరెక్టర్ గారు thank you so much for the opportunity.
Sreeleela Sreeleela గురించి Sreeleela గురించి మర్చిపోతే ఎట్లా?
Sreeleela గురించి ఏం చెప్తాం bro, viral. Thank you.
Hello అండి, మీ పేరు?
హాయ్ రవి.
సో సినిమా చూశారు కదా జూనియర్, ఎలా అనిపించింది సినిమా?
కిరీటి డాన్స్ ఎరగదీశాడు, ప్రూవ్ చేసుకున్నాడు. తన డాన్స్ కోసం సినిమా చూడొచ్చు. మంచి సెంటిమెంట్ మూవీ, సిస్టర్ సెంటిమెంట్ తో ఉన్న మూవీ, అందరూ చూడండి. సినిమా మాత్రం చాలా బాగుంది.
కిరీటి యాక్టింగ్ ఎలా అనిపించింది? అంటే డెబ్యూ ఫిలిం కదా.
కిరీటి ఎక్కడ తడబడల, తను ఒక మంచి యాక్టర్ కావాలనుకున్నాడు, నిరూపించుకున్నాడు. వాళ్ళ నాన్న ఉన్నాడు, ఏదో డబ్బులు ఉన్నాయని కాదు కానీ నిరూపించుకున్నాడు. సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. మంచి యాక్టర్ ఉన్నాడు కిరీటిలో.
Sreeleela పార్ట్ ఎంతవరకు ఉంది సినిమా?
శ్రీలీలను ఓకే, Sreeleela ఓకే హీరోయిన్ గా తీసుకున్నారు. శ్రీలీలను కూడా అతను డాన్స్ లో బీట్ చేశాడు. తనంటూ కిరీటి రెడ్డి అని ఒక కిరీటి అనే పేరుకి మంచి ఇది ఉంది, అతనిలో విషయం ఉంది.
అయితే మరి జెలిన్ జెనీలియా కంబ్యాక్ ఎలా అనిపించింది?
జెనీలియా సిస్టర్ గా క్యారెక్టర్ కాబట్టి సస్పెన్స్ లో పెట్టారు. మంచి సెంటిమెంట్, సిస్టర్ సెంటిమెంట్ బాగుంది జెనీలియా. కాకపోతే ఆమెను ఒక క్యారెక్టర్ పరంగానే చూడాలి మనం ఈ సినిమాలో.
ఓవరాల్ గా ఈ సినిమా వన్ టైం వాచబులా లేదా చూడొచ్చా?
చూడొచ్చు, ఫ్యామిలీతో అందరూ చూడొచ్చు, నో నో ప్రాబ్లం. ఎందుకంటే కిరీటి రెడ్డి డాన్స్ కోసం సినిమా చూడండి, ఎందుకంటే తను డాన్స్ బాగా చేశాడు.
స్టంట్స్ బాగా చేశాడు, డాన్స్ బాగా చేశాడు. మనకు మన తెలుగు ఇండస్ట్రీకి మళ్ళీ మరో డాన్సర్ దొరకడు అనుకోవాలి. అటు కన్నడ ఇండస్ట్రీ కానివ్వండి, ఇటు తెలుగు ఇండస్ట్రీ ఇండస్ట్రీ కానివ్వండి. కర్ణాటకలో పునీత్ రాజ్ కుమార్ ఉన్నాడు, మంచి డాన్సర్ ఆయన. అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వీళ్ళ ముగ్గురు మించిన డాన్సర్ పునీత్ రాజ్ కుమార్. అలాంటి డా- పునీత్ రాజ్ కుమార్ కి మనోడు అక్కడ కన్నడ ఇండస్ట్రీకి మరొక డాన్సర్ దొరికాడు, మన కూడా ఒక మంచి డాన్సర్ దొరికాడని చూడాలి మనం.
ఈ సినిమాలో నెగిటివ్స్ ఏంటి?
నెగిటివ్స్ అంటే నేను కొంచెం సెంటిమెంట్ ఎక్కువ అన్నట్టు కనిపిస్తుంది. సెకండ్ హాఫ్ కొంచెం ఇదిగా ఉంటది. పర్లా, నో ప్రాబ్లం, సినిమా చూడండి, మంచిగా ఉంది, no problem.
Okay అండి, thank you.
Kireeti Kireeti sir your rock the performance అంతే, ఏం చెప్పలేను ఇంకా సార్ గురించి.
స్టోరీ కొంచెం లాగ్ ఉంది అంటున్నారు.
లాగ్ ఏం లేదన్న, చూసా అంటే అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం అవుతుంది స్టోరీ మాత్రం. సెకండ్ హాఫ్ మాత్రం ఖచ్చితంగా కన్నీళ్ళు అయితే వస్తుంది, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా. సూపర్ చేశారు సార్.
జనరల్లీ కంబ్యాక్ అనుకోవచ్చు.
ఆ, చాలా హాసిని, మన హాసిని కంబ్యాక్ అనుకోవచ్చు. చాలా మంచి ఉంది మూవీ అయితే,
సో వైఆర్ సాంగ్ లోపల రెస్పాన్స్ ఎట్లా ఉంది?
సూపర్ ఉంది సార్. ఆల్రెడీ బ్లాక్ బస్టర్ నడుస్తుంది సాంగ్ అయితే. ఇప్పుడు ఆల్రెడీ మొన్న నిన్న మొన్న ప్రిలీజ్ ఈవెంట్ కూడా జరిగింది రామనాయుడులో మూవీ.
సో హీరో సీరియల్ హీరోయిన్ సీరియల్కి మ్యాచ్ గా డాన్స్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ తో పోలుస్తున్నారు, మీరు ఎట్లా చూస్తారు?
ఇది మాత్రం ఖచ్చితం, ఎందుకంటే సార్ ఆల్రెడీ మేడంతో కాదు, మేడం కంటే ఎక్కువనే చేసిరని నేను చెప్తా. మామూలు చేయలేదు సార్ అయితే, సూపర్ సార్ అంతే.
సో ఇంతవరకు సీరియల్ బీట్ చేసే హీరో ఎవరు లేరంటున్నారు, ఇప్పుడు ఈయన వచ్చారంట.
ఆ, వచ్చారు, ఖచ్చితంగా వచ్చారు. ఎందుకంటే ఆ?
మీరు చెప్పండి అన్నమాట.
శ్రీ- sreeleela కంటే sreeleela బీట్ చేసే హీరో కిరీటి సార్ వచ్చారు. ఇక మామూలు ఉండదు, కే ర్యాంప్ అంతేగా.
మూవీ చూశాను బ్రో, నిజంగా చాలా బాగుంది. అసలు ఎందుకు వెళ్ళాలి జూనియర్ మూవీకి అని అందరికి క్వశ్చన్ మార్క్ ఉంది, నాకు కూడా ఉంది. అసలు ఏంటి అసలు వెళ్ళాలా వద్దా అని క్వశ్చన్ మార్కు. కానీ సినిమా చూసాక మాత్రం ఆన్సర్ దొరికింది బ్రో. వచ్చాను, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యాను. సినిమాలో ఉందన్నమాట, మెమరీస్ని మేక్ చేసుకోండి, మెమరీస్ని మేక్ చేసుకోండి అని హీరో చెప్తూ ఉంటాడు. నిజంగా ఈ సినిమా థియేటర్లో చూశాను, ఈ ఒక మెమరీ నాకు ఉండిపోద్ది, లైఫ్ లాంగ్ ఉండిపోద్ది. థియేటర్లో జూనియర్ సినిమా చూశాను నేను అన్న మెమరీని మాత్రం నేను తీసుకెళ్తా. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది మూవీ. యాక్టింగ్, ఎమోషను, యాక్టింగ్ అదే డ్యాన్సు, యాక్టింగ్, ఎమోషన్ అన్ని టాప్ బ్రో.
కిరీటి డాన్స్ గురించి ఏం చెప్తారు?
నిజంగా ఎన్టీఆర్ ఇన్స్పిరేషన్ తీసుకున్న వాళ్ళ వెళ్ళి ఇన్స్పిరేషన్ తీసుకున్నా, ఎన్టీఆర్ ఇన్స్పిరేషన్ మాత్రమే కాదు, ఆయన ఒంట్లో ఇంజెక్ట్ చేసేసుకున్నట్టున్నాడు ఎన్టీఆర్. నిజంగా కొన్ని ఫ్రేమ్స్ లో ఎన్టీఆర్ యాక్టింగ్, ఎన్టీఆర్ డ్యాన్స్ కనిపిస్తుంది. నిజంగా ఆ లెవెల్లో చేశాడు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాను బ్రో, నిజంగా డబ్బుంది, డబ్బుంటే అయిపోవచ్చు హీరోలు అనేసి అంటున్నారు.
సో
ఆయనకి డబ్బుంటే ఇంటి నిండా డబ్బు ఉంది కాబట్టి వచ్చేసాడు అనుకుంటారు, రాంగ్. ఒంటి నిండా యాక్టింగ్ చేయాలి అన్న జబ్బు ఉంది ఆయనకి. నిజంగా ఆ జబ్బు ఉండబట్టే వచ్చాడు, నిలబడ్డాడు, యాక్టింగ్ చేశాడు, ప్రూవ్ చేసుకున్నాడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ కిరీటికి. ఇంక మిగతా శ్రీ sreeleela వైరల్ వయ్యారి బ్రో, పిచ్చెక్కిచ్చేసారు నిజంగా.
sreeleela sreeleela డాన్స్ గురించి, ఆ సాంగ్ గురించి లోపల రెస్పాన్స్ ఎట్లా ఉంది?
వైరల్ వయ్యారి నేనే టాప్ బ్రో. నిజంగా మీరు ఆ ప్రోమోలో చూసింది చాలా టెన్ పర్సెంట్, సినిమాలో హండ్రెడ్ పర్సెంట్ ఉంది డ్యాన్స్.
సో కొంతమంది కిరీటి యాక్టింగ్ గురించి కొంచెం డల్ గా ఉందని చెప్తున్నారు, మీరేం చెప్తారు?
లేదు బ్రో, క్లైమాక్స్ వరకు చూడండి మీరు. ఎమోషన్స్ కదా, యాక్టింగ్ నిజంగా టాప్. నిజంగా ఎన్టీఆర్ అన్నని ఇన్స్పిరేషన్ అన్నాడు, నిజంగా ప్రూవ్ చేసుకున్నాడు. ఇది ఫస్ట్ సినిమానే, ఇంకా రెండో మూడు సినిమాలు వస్తాయి, ఇంకా ప్రూవ్ అయిపోతుంది, ఇంకెక్కడికో వెళ్ళిపోతాడు. సినిమాలో స్టేట్ టాపర్ అనేసి ఉంటాడు అనమాట కాలేజ్. ఈ స్టేట్కే కాదు, ఇతను ఇప్పుడు రెండు స్టేట్లకి, కన్నడకి తెలుగుకి రెండింటికి టాపర్ అయిపోతున్నాడు ఈ సినిమా ద్వారా.
ఈ సినిమా ఎలా ఉంది?
సినిమా అయితే మాక్సిమం బ్లాక్ బస్టర్ కొట్టేస్తుంది సినిమా అయితే. నాన్ ఎమోషన్, అలాగే సిస్టర్ కి బౌండింగ్, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ బౌండింగ్ అయితే సూపర్ అయితే అన్న సినిమా. మ్యాక్స్ అయితే అది ఎట్లుందంటే ఒక ఫ్యామిలీ జనరేషన్ లెక్క నడుస్తుంది అన్న సినిమా అయితే. దాంట్లో sreeleela గారు కూడా చాలా యాక్టివ్ గా చేశారు సినిమాని. మ్యాక్స్ బ్లాక్ బస్టర్ అయితే అయితే అన్న కొట్టారు అయితే మాక్సిమం ఎట్లా కొడతారంటే ఆల్మోస్ట్ ఎవడు ఊహించనంత అయితే కొడతారు అన్న సినిమాకి. ఆల్మోస్ట్ ఏంటంటే ఒక ఈక్వల్ గా నడిచింది అన్న సినిమా. ఏంటంటే పోవాలి అన్నట్టు ఉంది అన్న సినిమా. అంటే ఒక ఫ్యామిలీ జనరేషన్ ఈ రోజు చూడాల్సిన జనరేషన్, యూత్ చూడాల్సిన జనరేషన్ గా నడుస్తుంది అన్న సినిమా. పక్క వంద కోట్లు వస్తాయన్న సినిమా, బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఫ్యామిలీతో అయితే వచ్చేసాను అన్న సినిమాకి.
ఆయన ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి కొంచెం ఎన్టీఆర్ లాగా యాక్టింగ్ చేస్తున్నా అన్నారు మరి. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఫ్యాన్ అవ్విరన్న, ఎందుకంటే సేమ్ సినిమాలో కూడా ఎన్టీఆర్ చేసే విధానం అట్లానే చేస్తున్నారు అన్న. చూపించేది కూడా అట్లానే చూపిస్తారు, ఎన్టీఆర్ గురించి చూపిస్తున్నారు. మ్యాక్స్ జూనియర్ సినిమా అయితే పక్కా అయితే సూపర్ బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న. ఎందుకంటే సేమ్ అట్లానే ఇక ఎన్టీఆర్ గారు ఎట్లా చేస్తారో అట్లానే యాక్టింగ్ చేసి సినిమాలో అయితే చూపించారు అన్న. చూపించడం కూడా బాగా ఎలాగంటే ఒక అట్రాక్షన్ గా కూడా అవుతుంది అన్న సినిమా. ఎమోషన్స్ కూడా ఉంటాయి. సేమ్ ఎన్టీఆర్ గారు ఎట్లా తీస్తారో ఆ సినిమా ఫ్యాన్ గా కూడా ఆయన బాగానే తీశారు సార్.
వైరల్ వయ్యారి పాట థియేటర్లో ఎలా అనిపించింది?
ఆ వైఏ వైఆర్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే అది మీకు ఎట్లా తెలిసిందే ముందర, ఎట్లయినా అది సాంగ్ ఎట్లయినా మ్యాక్స్ బ్లాక్ బస్టర్ చేసిందని అందరికి తెలిసిందే. సినిమాలోకి వచ్చినప్పుడు కూడా చాలా మంది ఇట్లా ఉంటది అనేసి ఒక విధంగా సెక్స్ ఫిజికల్ ఉంటే ఏమన్నా అనుకుని వచ్చారు, కానీ దీంట్లో కొంచెం విధంగా చూపించారు అన్న. సినిమా అయితే పక్కా అయితే బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న. నేను ఆ బాగా అనిపించింది అన్న, ఎందుకంటే ఆయన లేట్గా వచ్చినా లేటెస్ట్ గా చేశారు సినిమా, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు.
జెనీలియా కంబ్యాక్ ఎలా అనిపించింది?
ఓవర్ మాస్ చేస్తారు అన్న, యాక్టింగ్స్ కానీ పర్పస్ కానీ ఆవిడ బాగానే చేశారు అన్న అందరూ.
ఈ సినిమా వన్ టైం వాచబుల్?
ఆ వన్ టైం అన్న, టెన్ టైమ్స్ చూసినా సరే దీనికి ఒక హండ్రెడ్ పర్సెంట్ అంటే రేటింగ్ చేయాల్సిందే. ఎందుకంటే కామెడీ సీజన్స్ కూడా బాగున్నాయి దాంట్లో, స్టూడెంట్స్ కూడా బాగా చేశారు దాంట్లో, స్టూడెంట్స్ కి సంబంధించింది కానీ బాగానే అయితే చేశారు. పక్కా అయితే సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ బస్టర్ అవుతుంది, ఎటువంటి డౌట్ లేదన్న దీంట్లో.
సినిమా హీరో గాని బాగా చేశాడు, హీరోకి ఫీచర్ ఉంది, డైరెక్టర్ బాగా చేయించాడు, ఆర్టిస్టులు బాగా చేశారు, సంగీతం బాగా కొట్టాడు. ఇంకా సినిమాకు చూసుకుంటే తల్లి తల్లి క్యారెక్టర్ కానీ, తండ్రిది కానీ, కొడుకుది కానీ, అక్కది కానీ, బిడ్డది కానీ, ఫ్రెండ్స్ కానీ సూపర్ అండి. అందరు సినిమా చూసి తన లోపాలు కానీ తన పద్ధతులు కానీ సూపర్ అండి. మా సాంగ్ డాన్స్ అయితే అదరగొట్టాడు, ఫైట్లు అదరగొట్టాడు. హీరో హీరోకి ఫీచర్ ఉంది, హీరోకి ఎన్నో ఆఫర్లు వస్తాయి. హీరోని వాడుకుంటే మాత్రం మాస్గా వాడుకోవచ్చు. అదరగొట్టాడండి సినిమా మాత్రం.
Sreeleela క్యారెక్టర్ ఓన్లీ సాంగ్ కోసమే అని చెప్పండి.
సాంగ్ కోసం కాదండి, ఆమె కూడా ప్రేమలో దించిండు హీరో, ప్రేమలో పడ్డాడు. తర్వాత మళ్ళా అక్క గురించి తండ్రి గురించి ఊరికి వచ్చేసిండు. ఆమె ఎక్కడ పోలేదు, ఆమె సెంటిమెంట్ కూడా ఉంది. అందరు బాగా పండించారు. మొత్తం సూపర్ అండి సినిమా, సూపర్ బ్లాక్ బస్టర్.
చూసిన తర్వాత ఆ ఫైట్స్ కానీ మాస్ కానీ ఆ దాంట్లో డాన్స్ మాత్రం ఎన్టీఆర్ డాన్స్ చేస్తుంటే మన ఎన్టీఆర్ అనే గుర్తొచ్చాడు. ఎక్సలెంట్ అనిపించింది. ఆ స్టంట్స్ కానీ ఆ దాంట్లో మనకి ఫాదర్స్ అండ్ బాండింగ్ బాగుంది. సిస్టర్ సెంటిమెంట్ కానీ జెనీలియా గారు చాలా కంబ్యాక్ ఇచ్చారు. లాంగ్ లాంగ్ గ్యాప్ తర్వాత జెనీలియా గారు కంబ్యాక్ ఇచ్చారు. ఎక్సలెంట్ అనిపించింది. మనకి సెకండ్ హాఫ్ లో మనకి మంచి ఎమోషన్ క్యారీ చేస్తారు. ఎక్సలెంట్ స్టోరీ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది. మంచి ఎమోషన్, ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కూడా ఆ, చూడొచ్చు. మూవీ ఎక్సలెంట్ ఉంది, బాగుంది.
ఓవరాల్ గా ఏం మెసేజ్ ఇచ్చారు అసలు ఈ మూవీ నుంచి?
మూవీకి మెసేజ్ అంటే అంటే ఇప్పుడు దాంట్లో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఒక గ్రామ అదే ఒక ఊరు సంబంధించిన దాని గురించి బాగా మెయిన్ ఫోకస్ అంతా సెకండ్ హాఫ్ లో మనకి చూపిస్తారు. అంటే ఒక ఊరు సంబంధించింది, ఒక విజయనగరం అని సంబంధించిన ఊరు గురించి మంచిగా, అంటే ఆ ఊరి సమస్యల గురించి బాగా రివీల్ చేస్తారు సెకండ్ హాఫ్ లో. అంటే మనకి ఎన్టీఆర్ అని గుర్తొచ్చాడు, ఎందుకంటే ఫైట్స్ లో కానీ ఆ డాన్స్ లో కానీ బాగా ఎన్టీఆర్ అని అయితే మనకి ఆ కం- మనకి బాగా గుర్తొస్తాడు బాగా.
అందరూ డాన్స్ గురించి మాట్లాడుతున్నారు తప్ప హీరో యాక్టింగ్ గురించి ఏం చెప్పట్లేదు.
హీరో హీరో అంటే హీరో యాక్ట్ మంచి కీర్తి గారు ఎక్సలెంట్ అనిపించింది పర్ఫార్మెన్స్. యాక్టివ్ కొత్తగా మనకి అంటే స్టార్టింగ్ లో మనకి కీర్తి గారు ఆ స్టంట్స్ డాన్స్ కానీ మొత్తం అంతా కీర్తి గారు యాక్టివ్ పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్, బాగా కొత్తగా అనిపించింది మొత్తం. ఎందుకంటే ఫస్ట్ టైం మనకి కీర్తి గారు మన స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, దాంట్లో జెనీలియా గారు యాక్టివ్ పర్ఫార్మెన్స్ కానీ ఇతర సిస్టర్ సెంటిమెంట్ కానీ ఫాదర్స్ అండ్ బాండింగ్ కూడా క్యారీ చేస్తారు. మంచి ఎమోషన్ ఎమోషన్ క్యారీ చేస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కంప కంపల్సరీ వెళ్ళి చూడొచ్చు మూవీ బాగుంది.
థియేటర్ లో ఈ వైరల్ వయ్యారి సాంగ్ ఎలా అనిపించింది?
సాంగ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది భయ్. డిఎస్పి మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ మంచి ఎక్సలెంట్ అనిపించాయి. మంచిగా సాంగ్ బాగుంది. బీజిఎం అయితే ఆర్ఆర్ ఎక్సలెంట్ అనిపిస్తుంది, బాగుంది.